799 రూపీస్లో వచ్చేసి 2299 50 బోనాల వరకే 1050 ఇది 1299 రూపీస్. కలర్ కూడా క్రాప్ టాప్ విత్ అండ్ ఇప్పుడు నచ్చే royal blue colour 1590 చేయించుకోవచ్చు. ప్రైస్ ఇది కావు. లాంగ్ అయితే పర్ఫెక్ట్ కంప్లీట్ సెట్. పీచ్ పింక్ ఏదైతే బ్లౌజ్ కూడా షేడెడ్. హాయ్ అండి, welcome to Lavanya Randoms. ఈ వీడియో వచ్చేసి బోనాల్ స్పెషల్ వీడియో. ఇవాళ చూపించే కలెక్షన్ అంతా బోనాల ప్రైజెస్ అనే చెప్పొచ్చు. అంటే బోనాల వరకే ఈ ప్రైజెస్ అండి, తర్వాత మళ్ళీ మనకి నార్మల్ ప్రైజెస్ వస్తుంది ఫ్రమ్ వాహిని ఫ్యాషన్స్. సో ఇక్కడ నుంచి తెలిసిందే కదా, మార్కెట్లో ఏవైతే ట్రెండింగ్ ఉంటాయో డ్రెస్సెస్ ఇన్స్టాగ్రామ్లో కానీ అట్లా మనం చూసి సోషల్ మీడియాలో ఎక్కువగా పింట్రెస్ట్ కానివ్వండి ఇట్లా చూస్తూ ఉంటాము. బొటిక్ వేర్ డ్రెస్సెస్ అన్ని ఇక్కడ మనకి లోయెస్ట్ ప్రైజెస్లో ఉంటాయి. ఈ కలెక్షన్స్ అంతా నేను చూపిస్తాను ఇవాళ వీడియోలో ప్రైజెస్తో సహా. ప్రైస్ డ్రాప్ అన్నాను కదా, ప్రైస్ డ్రాప్ కూడా చెప్తాను మీకు. 200 రూపీస్ ఆఫ్ వస్తుంది ప్రతి డ్రెస్ మీద. నార్మల్ ప్రైజెస్ కన్నా ప్రతి డ్రెస్ మీద ఫ్లాట్ 200 రూపీస్ ఆఫ్ ఉంటుంది. ఇది బోనాల ఆఫర్, మిస్ చేసుకోవద్దు. So collections one after one చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఆన్లైన్ డెలివరీ చేస్తారు మీకు ఇవాళ కనిపించే కలెక్షన్స్ అంతా. వీళ్ళది ఆఫ్లైన్ స్టోర్ ఎక్కడా లేదు, ఫిజికల్గా ఆన్లైన్ మాత్రమే. సో ఆన్లైన్లో మీకు కావాల్సింది ఏదన్నా స్క్రీన్ షాట్ తీసుకుని పెడితే అది వెంటనే కొరియర్ పంపించేస్తారు. సో చూద్దామండి కలెక్షన్స్ అయితే. ఫస్ట్లీ మనకి మంచి bright colour lehenga, heavy bridal lehenga అని చెప్పొచ్చు. చాలా హెవీగా ఉంటుంది డిజైన్ కానీ కలర్ కానీ. పర్పుల్ కలర్, పర్పుల్ మీద అంతా వచ్చేసి గోటపతి వర్క్ వస్తుందండి. టోటల్గా ఇదంతా కూడా మనకి గోటపతి స్టైల్లోనే ఉంటుంది. అండ్ ఎంబ్రాయిడరీ కూడా ఇచ్చారు మధ్య మధ్యలో. డార్క్ పర్పుల్ మీద ఈ డిజైన్ అంతా వస్తుంది. ఫుల్లీ స్టిచ్డ్ లెహెంగా ఇది. బ్యాక్ కూడా సేమ్ అంతే వస్తుందండి. అండ్ లోపల వచ్చేసి can can provide చేశారు. దీనికి బ్లౌజ్ అండ్ దుప్పటా ఇవి. బ్లౌజ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. అండ్ ఈ దుప్పటా పింక్ కలర్లో ఉంటుంది, కాంట్రాస్ట్ కలర్. ఇది దుప్పటా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అదంతా. ఎస్, సో ఇది ఆఫర్ ప్రైస్ వచ్చేసి 2299 రూపీస్ అండి. 200 ఆఫ్ చేసిన తర్వాతే మనం ప్రైస్ చెప్తున్నాము. సో వెంటనే ఆర్డర్ చేసుకో. మీరు ఇంకెక్కడైనా పేజెస్లో కానీ ఇన్స్టా పేజెస్లో కానీ లేదంటే వేరే వాళ్ళ దగ్గర ఒకసారి ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు, చూసుకోవచ్చు ప్రైజెస్ అన్ని అక్కడికి ఇక్కడికి ఎంత డిఫరెన్స్ ఉన్నాయో. ఇది వన్ మోర్ మస్టర్డ్ షేడ్లో చాలా బాగుంది, ఫుల్లీ స్టిచ్డ్ ఇదైతే. మీకు ఇంకా మళ్ళీ తర్వాత బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలి అనేది అయితే లేదు. మస్టర్డ్ షేడ్లో టిష్యూ యాడ్ అయింది లెహెంగాకి. కిందేమో డాల్స్ వచ్చాయి, ఫిగర్స్ వచ్చాయండి. కింద again one layer of frills add చేశారు. లెహెంగా ఈ కలర్లో ఉంటుంది, చాలా బాగుంది. గ్రే అండ్ మస్టర్డ్ షేడ్ ఇది. దీనికి ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది కూడా ఫుల్లీ స్టిచ్డ్లోనే ఎంబ్రాయిడరీ ఇచ్చారనమాట, యోక్ కానివ్వండి. అండ్ బ్యాక్ సైడ్ మనకి ఇలా వస్తుంది. అండ్ దుప్పటా కూడా సేమ్ టిష్యూలోనే, టిష్యూ విత్ సైడ్స్ గోటపత్తి హైలైట్ చేశారు.
ఫైనల్ సెట్ ఇది. సో ప్రైసింగ్ వచ్చేసరికి 1650 రూపీస్ అండి. అండ్ దాని మీద మనకి 200 ఆఫ్ వస్తుంది, 1450 rupees only. Shipping extra ఉంటుంది. మళ్ళీ షిప్పింగ్ మీకు ఎక్కడికి కావాలో అక్కడికి చెప్తే దాని ప్రకారం షిప్పింగ్ ఛార్జెస్ కూడా చెప్తారు. అండ్ ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్, డార్క్ వైన్ షేడ్లోనే కొంచెం మనకి షిమ్మరీ లుక్ వస్తుందండి. ఎంబ్రాయిడరీ ఇచ్చారు ఆల్ ఓవర్, యోక్ కానీ కింద కానివ్వండి. కలర్ అయితే చాలా బాగుంది, డీసెంట్గా అనిపిస్తుంది, బ్రైట్ షేడ్ అయినా. హ్యాండ్స్ 3/4 వచ్చేస్తాయి అండ్ కింద వరకు వస్తుంది. లాంగ్ ఫ్రాక్ ఇది, బ్యాక్ కూడా డిజైన్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి క్యారీ చేయడానికి. కొన్ని ఫ్రాక్స్ మనకి హెవీగా అనిపిస్తాయేమో కానీ ఇది చాలా గ్రాండ్ లుకింగ్లో ఉంది, బట్ లైట్ వెయిట్. సో ఇది వచ్చేసరికి మనకి 1750 రూపీస్ అండి. ఆఫర్ తర్వాత 1550కే వస్తుంది. బోనాల వరకే ఈ ఆఫర్. సో బోనాలు మీరు ఒకసారి ఎక్కడ వరకు టైం పీరియడ్ అనేది కూడా అడగచ్చు కావాలి అనుకుంటే, దాని ప్రకారం మీకు ఈ లోపే ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇదైతే వెరీ వెరీ లో ప్రైస్లో వస్తుందండి. మంచి green colour lehenga, stitched item, ఇది కూడా సెమీ స్టిచ్డ్ ఐటమ్ సారీ. ఇది వచ్చేసి కింద అంతా ఫిగర్స్, ఇదంతా ప్రింట్ అండి, కలంకారీ ప్రింట్ వస్తుంది. ఫ్యాబ్రిక్లో వచ్చిందే, ఇది పోవడం కానీ ఏమీ ఉండదు విడిగా. Blouse unstitched. And ఇది వచ్చేసరికి దుప్పటా అండి. దుప్పటా సేమ్ బ్లౌజ్ ఎలా అయితే హెవీ ప్రింట్ వస్తుందో అదే ప్రింట్లో దుప్పటా కూడా. ప్రైసింగ్ ఓన్లీ 1050, విడిగా 1250 పడుతుంది. ఇప్పుడు మనకు ఆఫర్లో 1050కే వస్తుంది. చెప్పాను కదా చాలా తక్కువ ప్రైస్లోని, మరి లైట్ వెయిట్ అండి. ఇలాంటివి చాలా మంది ఇప్పుడు రీల్స్ వేసుకొని టెంపుల్స్ అని లేకపోతే ఇంకొకటి ఇంకో దానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు లెహెంగాస్ అట్లాగా. ఇవి లో ప్రైస్లో వస్తాయి. ఒకసారి మనం రీల్ చేసి లేదా ఫొటోస్ దిగి పెట్టాము అంటే మళ్ళీ వేసుకోవడానికి కూడా ఇష్టపడట్లేదు. ఒక తక్కువ ప్రైసే కాబట్టి మళ్ళీ మనం ఇంకొక బడ్జెట్ ఇంకొక దానికి పెట్టుకోవచ్చు. లావెండర్ కలర్లో వస్తుంది. ఇది కూడా సెమీ స్టిచ్డ్ ఐటమే, వన్ స్టిచ్ వేయించుకోవాలి. బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ ప్యాటర్న్ ఇది అండి. బ్లౌజ్ కూడా మనకి సేమ్ లెహెంగాలానే టూ షేడెడ్లో వచ్చింది. అండ్ దుప్పటా, ఇది దుప్పటా వచ్చేసి కంప్లీట్ చినాన్ ఫ్యాబ్రిక్లో ఫాలింగ్, చాలా ఫాలింగ్ ఉంది. ఇలా వస్తుంది కంప్లీట్ లుక్. ఇది పర్పుల్ కలర్, లావెండర్ కలర్ అని కూడా చెప్పొచ్చు. ప్రైస్ వచ్చేసరికి 1050 ఓన్లీ. ఇది కూడా అండి ఆఫ్టర్ ప్రైస్ నేను చెప్తుంది, అంటే ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ నేను చెప్తుంది. సేమ్ డిజైన్లోనే ఇంకొక కలర్ ఇది, Rama green with same dupatta, same ఇందాక చూసిన దుప్పటానే దీనికి కూడా వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ కలర్లోనే. ప్రైస్ ఓన్లీ 1050 అండి. అండ్ ఈ ఐటమ్ కూడా ఫుల్లీ స్టిచ్డే, సారీ లెహెంగా ఫుల్లీ స్టిచ్డ్ వస్తుంది. బ్లౌజ్ మీరు స్టిచ్ చేయించుకోవాలి. వన్ ఇలా వస్తుంది అనమాట. అండ్ దీనికి కాంట్రాస్ట్లో బార్డర్ కలర్లో దుప్పటా ఇచ్చారు, జార్జెట్ దుప్పటా. అది కూడా ఇక్కత్ డిజైన్ వస్తుంది బార్డర్ అంతా. Light golden colour, self weaving ఉంటుంది, బార్డర్లో ఇక్కత్ వస్తుంది. ఇది దుప్పటా అండి. కంప్లీట్ హాఫ్ సారీ ఇది. ప్రైస్ వచ్చేసరికి 1650 normal price, ఇప్పుడు బోనాల్ స్పెషల్గా 1450కే. వన్ మోర్ రామా గ్రీన్ కలర్లోనే కొంచెం డస్కీ కలర్ అండి. అండ్ ఇదైతే లెహెంగా ఫుల్గా స్టిచ్ చేసి ఇచ్చారు. ఇది ఫిగర్ ప్రింట్స్ వస్తాయి, కింద బార్డర్లో మాత్రం జరీ వస్తుంది. చాలా బాగుంది కలర్ అయితే, ఎంత డీసెంట్గా అనిపిస్తుందో. ఫొటోస్లో కూడా బ్రైట్గా కనిపిస్తుంది అయితే. బ్లౌజ్ అండ్ దుప్పటా. ఇది dupatta as it is blouse కలర్లోనే ఉంటుంది. ఫుల్ డ్రేప్ చేసినా సరిపోయేంత దుప్పటానే ఇచ్చారు దీనికి, విత్ వైజ్ కానీ లెంత్ వైజ్ కానీ. అండ్ ప్రైసింగ్ ఇది వచ్చేసరికి
1499, 1299.
1499 అండి నార్మల్ ప్రైస్. ఇప్పుడు ఆఫర్లో జస్ట్ అట్ 1299 రూపీస్. చాలా అంటే చాలా తక్కువ. మీరు షాప్స్లో కొనాలి అనుకున్నా కానీ ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఛార్జెస్ మన మీదే పడతాయి. ఇక్కడ వచ్చేసి ఆన్లైన్ ఇంట్లో నుంచే కాబట్టి మరి లెస్ మార్జిన్తో సేల్ చేస్తున్నారు. 1299 రూపీస్కే వస్తుంది ఇది ఇప్పుడు. And one of beautiful long frock ఇది, డార్క్ పింక్ యోక్ అంతా ఇక్కడ వరకు యోక్ వస్తుంది, అక్కడ వరకు ఎంబ్రాయిడరీ ఇచ్చారు విత్ సీక్వెన్స్. అండ్ ఇక్కడ చూస్తే ఎంత క్యూట్గా చిన్న చిన్నగా ఉన్నాయో ఫ్రిల్స్ కూడా, బొటిక్లో కుట్టించుకున్న విధంగానే ఉంది. ఇవి హ్యాండ్స్ అండి, హ్యాండ్స్కి కూడా ఫుల్ వస్తుంది వర్క్. రిమైనింగ్ అంతా ప్లెయిన్ ఇచ్చారు, సో that ఇది బాగా హైలైట్ అవుతుంది యోక్ అంతా. బ్యాక్ ప్లెయిన్ వస్తుంది, మళ్ళీ దుప్పటా వరకు వర్క్ ఇచ్చారు అగైన్. ఇది దుప్పటా అండి, ఇది మనకి దుప్పటా. కలర్ కూడా చాలా బ్రైట్గా ఉంటుంది. 1599 original price. So దాని మీద మనకి 200 ఆఫ్ వస్తుంది, అంటే 1399 రూపీస్లోనే వస్తుంది ఇది. మీకు మాక్సిమం ప్రైజెస్ కూడా చెప్తున్నాను ఇక్కడే, సో that మీరు మళ్ళీ 1399 అన్నారు కదా దాని మీద 200 ఆఫ్ అని అయితే చెప్పొద్దు. నేను క్లియర్గా నార్మల్ ప్రైస్ చెప్తున్నాను, ఆఫర్ ప్రైస్ కూడా చెప్తున్నాను. ఇది క్రాప్ టాప్ లెహెంగా అండి. ఈ కలర్ అయితే చాలా బాగుంటుంది వేసుకుంటే. అండ్ ఈ అవుట్ఫిట్ వచ్చేసి టీన్స్కి ఎంత బాగుంటుందో. చాలా రెగ్యులర్గా మనం హాఫ్ సారీ వేసేది వెరీ బేసిక్ ప్యాటర్న్. ఇవి అంటే పెళ్ళికైనా కానీ ఏదైనా అకేషన్ ఉన్నా కూడా చాలా యూనిక్గా ఉంటారు. Crop top with lehenga, so combination కూడా మీరు చూసుకోవచ్చు. ప్రైసింగ్ వచ్చేసరికి
1499.
1499 రూపీస్ అండ్ దాని మీద మళ్ళీ 200 ఆఫ్ అండి, 1299కే. ఆనియన్ పింక్లో long frock with all over foil mirrors స్ట్రైట్లో వచ్చింది. అండ్ కింద దామన్ వరకే హెవీగా హైలైట్ చేశారు వర్క్ అనేది. అండ్ హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుంది, బ్యాక్ కూడా వర్క్ వస్తుందండి. ఇలా మనకి చాలా హెవీగా ఉంది వర్క్ వచ్చేసి. డీసెంట్ కలర్ అగైన్ ఇది కూడా. మనకి వర్క్ కానీ డిజైన్ కొన్ని చూడగానే అబ్బా అనిపిస్తుంది. ఇది చాలా డీసెంట్గా అనిపిస్తుంది. అండ్ ఇప్పుడు మన బోనాలు తర్వాత వచ్చేసి మళ్ళీ శ్రావణ మాసం కూడా వస్తుంది కాబట్టి ఆఫర్స్ మీకు మళ్ళీ అప్పుడు ఉండొచ్చు ఉండకపోవచ్చు. అండ్ కొత్త డిజైన్స్ కూడా రావచ్చు. ఇప్పుడు నచ్చింది అప్పుడు దొరకదు మళ్ళీ. ఇది ప్రైస్ ఓన్లీ 1499 అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ 1299కే వచ్చేస్తుంది.
ఇది బ్రైట్ కలర్. సో ఇందాక మనం డస్కీ షేడ్ చూసాం కదా, ఇది చాలా బ్రైట్గా ఉంటుంది. దుప్పటా ఏం రాదు, ఓన్లీ లాంగ్ ఫ్రాకే, రాయల్ బ్లూ కలర్ ఇది. దాని మీద యోక్ వరకు డిజైన్ ఇచ్చారండి.
899.
ఇది 899 రూపీస్. సో దాని మీద మళ్ళీ ఆఫర్ వస్తుంది 200 రూపీస్, 699కే వస్తుందండి. చాలా బాగుంది కదా లాంగ్ ఫ్రాక్ 699కే. అండ్ ఇవి వచ్చేసరికి లెహెంగాసే బ్లాక్ కలర్లో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది ఫ్యాబ్రిక్ వైజ్ కానీ అసలు ఈ ప్రైస్కి నేను ఎన్నోసార్లు చెప్పాను, ఈ ప్రైస్కి ఈ డిజైన్కి సంబంధమే ఉండదు, అంత లోయెస్ట్ ప్రైజెస్ ఉంటుంది. అండ్ ఇప్పుడు మళ్ళీ ఆఫర్లో కిందంతా జరీ ఇచ్చారండి, ఇది యోక్ అంతా కింద దామంత లెహెంగాకి. అండ్ ఇది వచ్చేసరికి హిప్ దగ్గర బ్లౌజ్ అండ్ దుప్పటా. దుప్పటా కూడా చాలా చాలా బాగుంటుంది, కోటపతి లేస్ తోటి బ్లాక్ కలర్ మీద. ప్రైసింగ్ వచ్చేసరికి 1599 అండి.
1599.
అండ్ దాని మీద డిస్కౌంట్ 1399 రూపీస్కి వస్తుంది. సేమ్ డిజైన్, కలర్ మాత్రమే మారుతుంది. ఇది ఆనియన్ పింక్ లేదా వైన్ అని చెప్పొచ్చు. 1399లోనే ఇప్పుడు ఇది ఫైనల్గా వచ్చేస్తుందండి. మీకు బ్లౌజ్ అన్స్టిచ్డ్ కాబట్టి ఎలా కావాలంటే అలా కుట్టించుకోవచ్చు, క్రాప్ టాప్ లాగైనా కుట్టించుకోవచ్చు, లేదా హాఫ్ బ్లౌజ్ లాగైనా స్టిచ్ చేయించుకోవచ్చు. అండ్ ఇది కూడా దాంట్లోనే కలర్ డిజైన్. 3 కలర్స్ కూడా ఎంత బాగున్నాయో. బ్లాక్ కలర్ మీద బనారస్ వీవింగ్తో వచ్చింది ఇది. 2 టైర్ అండి. సో ఇక్కడ ఒక లేయర్ వచ్చింది, కింద ఒక లేయర్ వస్తుంది. మళ్ళీ బ్యాక్ కూడా డీప్ నెక్ ఇచ్చేసి స్టార్ షేప్లో డోరీస్ ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్ ఫుల్ వచ్చాయి. సో యోక్ అంతా హైలైట్ చేశారు కాబట్టి రిమైనింగ్ ఏమి ఇవ్వలేదు. దుప్పటా అగైన్ హైలైట్ చేశారు. ఈ దుప్పటా కట్ వర్క్ వస్తుంది. ఓన్లీ దుప్పటా ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. So once dupatta and dress pair up చేశాక ఇంకా బాగుంటుంది. ఇవన్నీ బోనాల స్పెషల్ ప్రైసెస్ అండి మనం చెప్తోంది. ప్రైస్ వచ్చేసరికి
1850. 1650.
1850 and offer price 1650. So ఇది one of the trended pieces అని చెప్పొచ్చు. చాలా బాగా ట్రెండ్ అవుతుంది. 1250 ఒరిజినల్ ప్రైస్ ఇది. ఆఫ్టర్ డిస్కౌంట్ 1050కి వస్తుంది. యోక్ వరకు ఇక్కడ వరకు యోక్ కూడా ఏంటంటే కిందకి ఇవ్వలేదు మనకి. రెగ్యులర్గా యోక్ ఇక్కడ వరకు వస్తుంది, బట్ దీనికి ఇక్కడ వరకు ఇచ్చారు. ఇది ఒక new trending design with pearls work. హ్యాండ్స్కి కూడా పర్ల్స్ వస్తాయి. Georgette fabric. Price చెప్పాను కదండి, only 1050 after discount.
చినాన్ ఫ్యాబ్రిక్ మీద యోక్ వర్క్ వస్తుంది. కలర్ కూడా బ్లూ, రిన్ బ్లూ లేదా ఇంక్ బ్లూ అలాగా. Same colour dupatta. 2 pieces ఇవి. 3 పీస్ మనకి ఇక్కడ ఏవి అంటే లెహెంగా తప్ప 2 పీస్ బాటమ్తో సహా అయితే రావు. లాంగ్ ఫ్రాక్ విత్ దుప్పటా స్టైల్స్లోనే వస్తాయి.
999.
ఓన్లీ 999 రూపీస్. ఇందాక పింక్ చూసాం కదండి, దాంట్లోనే ఇంకొక కలర్ ఇది, ఎల్లో షేడ్ నుంచి yellow colour. Same design, yellow, mustard yellow. So హల్దీస్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది ఇది. టిష్యూ లెహెంగా సెట్ ఇది, ఫుల్లీ స్టిచ్డ్ ఐటమే. అండ్ దీనికి చూసినట్లయితే బార్డర్స్ దగ్గర, హ్యాండ్స్ దగ్గర మనకి ఇలా గోటపతి లేస్ తోటి హైలైట్ చేశారు బార్డర్ తోటి. రిమైనింగ్ అంతా స్టిచ్డ్ ఐటమ్. మీకు ఏదైనా సైజ్ ఒక్కటి చేయించుకుంటే సరిపోతుంది. ట్రయాంగిల్ షేప్లో ఇచ్చారండి కట్ వర్క్ కూడా. ఆ లేస్ తీసుకోవడం కూడా దుప్పటాకి కూడా అదే స్టైల్లో ఇచ్చారు, ట్రయాంగిల్ షేప్లోనే. ఇది complete set. Pricing
1950, 1750.
so original price is 1950, after discount 1750. Same price రేంజ్లోనే same design, cut work మాత్రం దీనికి యూ షేప్లో ఇచ్చారు. బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ ఇది ఇలా వస్తుందండి. Price same 1750 final after offer price ఇది. సో ఇప్పుడు వచ్చేసి మనకు శారీస్ చూడబోతున్నామండి. శారీస్ వచ్చేసి ఇవన్నీ డిజైనర్ శారీస్ అనమాట. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ఆఫర్లోనే ఉన్నాయి. నార్మల్ ప్రైస్ మీద 100 రూపీస్ ఆఫ్ వస్తుంది శారీస్ మీద. అండ్ హాఫ్ శారీస్ కానీ డ్రెస్సెస్ మీద కానీ 200 రూపీస్ ఆఫ్ ఉంటుంది. సో ఫస్ట్లీ వచ్చేసి డిజైనర్ శారీ చూస్తున్నాము. ఇది సెలబ్రిటీ వేర్ చేసిన శారీ. మనకి ఇక్కడ లోయెస్ట్ ప్రైస్లో చాలా తక్కువలో చూపిస్తున్నాను ఇప్పుడు. ఇది బ్లౌజ్ ప్యాటర్న్ అండి, ఫుల్లీ స్టిచ్డే ఉంటుంది. ఒక పీకాక్ ఫెదర్ ఎలా అయితే ఉంటుందో అదంతా మనకి ఇలాగ డిజైన్ చేశారు. ఇక్కడ బ్రాడ్గా వస్తుంది, కిందకు వచ్చేసరికి స్లైట్ స్మాల్గా అవుతుంది. హ్యాండ్స్ కూడా మొత్తం అటాచ్డ్ వచ్చేస్తాయి. ఫుల్లీ స్టిచ్డ్ ఇది. ఇది 1 మినిట్ శారీ లాగా మనం అటాచ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఇవన్నీ హిప్స్ దగ్గర ఇచ్చేసారండి అడ్జస్ట్మెంట్స్కి. అండ్ షోల్డర్ దగ్గర కూడా మొత్తం ప్లీడింగ్స్ చేసేసి ఉంటాయి. అండ్ లేస్ లాగా కూడా మనకి ఇది వచ్చేస్తుంది అనమాట all over the sari. So complete నేను మీకు ఇలా చూపించే కన్నా కూడా ఒక్కసారి మీకు రిఫరెన్స్ పిక్స్ చూపిస్తాను, సో that మీకు ఐడియా వస్తుంది. ఇది లైట్ పీచ్ పింక్ మనం చూస్తుంది శారీ వచ్చేసి. అండ్ దీనికి రిఫరెన్స్ పిక్ అండి.
సో మనకి ఇవి వచ్చేసి రిఫరెన్స్ పిక్స్ అండి. పీచ్ పింక్ ఏదైతే ఓపెన్ చేశానో అదే డ్రెస్ ఇక్కడ ఉంటుంది. అండ్ దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చాలా స్టైలిష్గా మోడర్న్గా ఉంటాము. ప్లీటింగ్స్ టోటల్గా వచ్చేస్తాయి షోల్డర్ దగ్గర, హిప్ దగ్గర. బ్లూ కలర్, ఇది pista green and pink. Total 4 shades ఉన్నాయి ఇదే ఐటెంలో. Price only 1450 after discount. 100 rupees off అన్నాను కదా, 1450కి వస్తుందండి ఇది. ఇది ఒక శారీ. దీనిలో సింగిల్ కలర్స్ కూడా చూపించాను నేను మీకు ఇప్పుడు. అండ్ నెక్స్ట్ వెరైటీ వచ్చేసి షేడెడ్ శారీస్. ఇది చాలా చాలా బాగుంటాయి ఇవి. ప్లెయిన్గా లైట్ వెయిట్లో క్రష్డ్ వస్తుంది, షైనీగా ఉంటుంది. సో ఏదైనా టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు కానీ అలాగా చాలా నీట్గా ఉంటుంది కట్టుకొని వెళ్ళినా కూడా. ఆల్ ఓవర్ the sari మనకి ఇలా లేస్ ఇచ్చేస్తారు. అండ్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా షేడెడ్లోనే వస్తుంది. మెయిన్ బ్లౌజ్ అంతా హైలైట్ అవుతుంది అంతే. ఇది కూడా ప్రైస్ వచ్చేసి
899, 799.
899 రూపీస్ అండి. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 799కే వచ్చేస్తుంది. దీంట్లో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. ఇది peach pink with lavender colour అయితే మనకి ఇలా వస్తుంది ఇది. సో కంప్లీట్ శారీ అంటే ఇది మనకి ఇలా ఒక నిమిషం ఇలా ఉంటుందండి శారీ షేడెడ్లో. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్. దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి. సో ఫైనల్గా ఆఫ్టర్ డిస్కౌంట్ 799 రూపీస్కి వస్తుంది. మిస్ చేసుకోవద్దు. చాలా తక్కువ ప్రైస్లో పెట్టేశారు బోనాల్ స్పెషల్లో. ఇది yellow with sky blue combination అండి శారీ అంతా. ఇది వచ్చేసి blouse. And one more colour lavender with peach, peach కూడా కాదు రస్ట్. ఇది ఇంకొక కలర్. ఇవన్నీ 799 ఆఫ్ డిస్కౌంట్. ఇది నెక్స్ట్ శారీ అండి. నెక్స్ట్ డిజైన్ అని చెప్పొచ్చు, సేమ్ ప్రైస్ రేంజ్లోనే. ఇవన్నీ మోర్ దెన్ 1000 సేల్ చేసిన శారీస్. ఇప్పుడు మనకి బోనాల్ స్పెషల్గానే డిస్కౌంట్స్ వస్తున్నాయి. ఇది కూడా షేడెడ్ వస్తుంది, బ్రైట్ రెడ్కి పర్పుల్ కలర్ కాంబినేషన్. సో పళ్ళుకైతే హెవీగా 4 సైడ్స్ 3 సైడ్స్ మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. రిమైనింగ్ శారీ అంతా కింద బార్డర్ దగ్గర మాత్రం మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇంకొంచెం హెవీగా ఇస్తారు. ఇట్లా చాలా బాగుంది అసలు బ్లౌజ్ చూస్తే ఏదో గోల్డ్ కలర్ గోల్డ్ శారీ కట్టుకున్న విధంగా ఉంటుంది షేడెడ్లోనే. అండ్ ఇది కూడా 799కే. నెక్స్ట్ వన్ షేడెడ్ ఇది కూడా అండి, కాకపోతే కింద వరకు మనకి కట్ వర్క్ వస్తుంది శారీకి. శారీ అంతా కట్ వర్క్లో ఇస్తారు.
జార్జెట్ మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. Complete sari look. And ఇది బ్లౌజ్. దీనిలోనే ఇంకొక కలర్ రెడ్ అండి. ఇది రెడ్ అండ్ పర్పుల్ వస్తుంది, Orange and purple.
Orange.
Screen shot తీసుకోండి. వాహిని ఫ్యాషన్స్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను స్క్రీన్ మీదనే. ఆ నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే మీకు అవైలబిలిటీ చెక్ చేసుకొని వెంటనే వాట్సాప్లో రెస్పాండ్ అవుతారు. ఫాస్ట్గా డెలివరీ కూడా ఉంటుంది. ఇది దీనికి కలర్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ నెక్స్ట్ కలర్, ఇది కూడా పర్పుల్లోనే, ఆల్మోస్ట్ పర్పులే ఉన్నాయి, పైన వచ్చిన కలర్ మారుతూ ఉంది. అండ్ ఇది గ్రీన్ విత్ పర్పుల్ కాంబినేషన్ అండి. కిందంతా స్కాలపింగ్ వస్తుంది, స్కాలపింగ్ అండ్ ఇక్కడంతా థ్రెడ్ వర్క్ కూడా హైలైట్ చేశారు. ఇది blouse
Same 799.
Same 799 రూపీస్లోనే ఇది కూడా. ఇది వచ్చేసి pink, peach pink and cut వర్క్లో వస్తుందండి. Onion pink colour, all over scalloping, sari అంతా స్కాలప్లో వస్తుంది. చాలా బాగుంటుంది. ఆ వర్క్ కూడా సేమ్ మగ్గం వర్క్ చేయించుకుంటే ఎలా ఉంటుందో అలానే ఇస్తారు. అండ్ ఇదేమో బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా కట్ వర్క్ వస్తుంది. Discount price only 1250 rupees. ఒరిజినల్గా 1350 and after discount only 1250 rupees. So ఇది రెగ్యులర్ వెయిట్ శారీ అండి, కొంచెం ఫ్యాన్సీగానే ఉంటుంది. చిన్న షాపింగ్స్ అలా క్యారీ చేయొచ్చు. వెరీ లైట్ వెయిట్ జార్జెట్లో ఇలా లూరెక్స్ లైన్స్ వస్తాయి ఆల్ ఓవర్ the sari. ఇలా వస్తుంది లూరెక్స్ లైన్స్, కంప్లీట్ షేడెడ్లో ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి కంప్లీట్ ఫ్లోరల్స్లో వస్తుంది. అండ్ దీని మీద బ్లౌజ్ మనకి ఇది అండి, ఈ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు. సో మీరు ఇదైనా వేసుకోవచ్చు లేదా విడిగా తీసుకొని వేసుకోవచ్చు. Price only 399 rupees after discount. మనం ఇప్పుడు పింక్, ఆనియన్ పింక్ చూసాం కదండి, అదే డిజైన్లో, కాకపోతే ఇది కొంచెం షేడెడ్లో ఉంటుంది. Green, pink and onion pink, light pink and onion pink shade, ఇవి 3 షేడ్స్ వస్తాయి. శారీ అంతా మనకి ఇలాగే కట్ వర్క్ వస్తుంది. చెప్పినట్లుగా మగ్గం వర్క్ చేసినట్లుగానే ఉంటుందండి ఇది. అండ్ సేమ్ కలర్ కానీ లేదా కాంట్రాస్ట్ ఇవ్వకుండా ఫ్లోరల్లో ఇచ్చారు చినాన్ ఫ్యాబ్రిక్ మీద. ఇది బ్లౌజ్, ఇది కూడా same 1250 after discount. And ఇవి fancy wear with cut work border. ఇవి కూడా చిన్న ఫంక్షన్స్కి లేదా అవుటింగ్ అలా వేసుకోవచ్చు. టీల్ బ్లూ కలర్ అండి ఇది. పళ్ళు పాటు ఇలా వస్తుంది. And all over the sari మనకి ఈ విధంగా ఉంటుంది. శారీ అంతా ఇలా కట్ వర్క్ లేస్ హైలైట్ చేస్తారు.
కట్ వర్క్లో మొత్తం హైలైట్ చేస్తారు, బార్డర్ దగ్గర కానివ్వండి, కిందంతా. అండ్ దీంట్లోనే బ్లౌజ్ కూడా ఉంటుంది. దీనిలో కలర్స్ ఉన్నాయి, మంచి కలర్స్ ఇచ్చారు. ఒకటి wine and green, purple and ఇది వన్ మోర్ గ్రీన్ అండి, రామ గ్రీన్ లాగా ఒకటి ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మనకి regular green, traditional green. Total 5 shades ఉన్నాయి. ఇవి ప్రైస్ వచ్చేసి
799.
₹799 after discount.